ధర్మవరం కూటమి అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ నుంచి కూటమి అభ్యర్థిగా వచ్చిన మొట్టమొదటిసారిగా వచ్చిన సందర్భంగా ఇవాళ ప్రజలు ఒక అపూర్వ స్వాగతం పలికారు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, ముఖ్యంగా ప్రజలు కూడా అనేక గ్రామాల్లో పెద్ద ఎత్తున తరలి వచ్చి గ్రామాల్లో ఆపి పలికిన స్వాగతం పలికిన తీరు నాకు నిజంగా ఉద్వేగానికి గురి చేసింది. ధర్మవరంతో నాకు ఈ అనుబంధం దైవ సంకల్పంగా నేను భావిస్తాను. భగవంతుడు నన్ను పంపించాడు. ధర్మవరం లాంటి ప్రాముఖ్యత ప్రాశస్త్యం కలిగిన పట్టణానికి నేను రావడము, ఇక్కడ పరిస్థితుల మీద కొద్దిగా అవగాహన కల్పించుకుని ప్రజలకు అండగా వాళ్ళలో మనిషిగా ఉంటూ ధర్మవరం ఏదైతే కోరుకుంటుందో శాంతిని కోరుకుంటుంది, ధర్మవరం అభివృద్ధిని కోరుకుంటుంది, ధర్మవరం సంక్షేమాన్ని కోరుకుంటుంది, ధర్మవరం ఎవరి పట్ల ఎటువంటి వివక్ష లేకుండా వచ్చే ప్రజాప్రతినిధి కోసం చూస్తూ ఉంది. ధర్మవరం కబ్జా రహిత పట్టణంగా నియోజకవర్గంగా మార్పు చెందాలని చూస్తుంది. ధర్మవరం యువతకు భవిష్యత్తు కల్పించే ప్రజాప్రతినిధి ఉండాలని చూస్తుంది. ఇవన్నీ కూడా నేను చేస్తానని, ఎందుకంటే చిన్న కుటుంబం నుంచి వచ్చిన వాడిని, కష్టం తెలిసిన వాడిని, ప్రజలు అనేక సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వంలో నేను గ్రామీణాభివృద్ధి శాఖలో కానీ, పట్టణాభివృద్ధి శాఖలో కానీ, లేదా పార్లమెంటరీ వ్యవహార శాఖలో కానీ సీనియర్ అధికారిగా ఓఎస్డీగా పనిచేసి ఒక పరిపాలన అనుభవం ఉంది, అనేక పెద్దలతో ఇది ఉంది, నా పార్టీకి సంబంధించిన కింద నుంచి పై స్థాయి దాకా నాయకులతో వ్యక్తిగత పరిచయాలు ఉన్నాయి. కాబట్టి వీటిని అన్నింటినీ ఉపయోగించుకుని ధర్మవరం అభివృద్ధి కోసం నేను పూర్తిగా కృషి చేస్తాను. ఇసుమంతైనా ఇది పెట్టను. ఇది నేను ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల ముందు నుంచి ఉన్నానైతే ధర్మవరం రాజకీయాలకు కొత్తగా వచ్చాను. ధర్మవరం రాజకీయాల్లో నేను మిళితమవుతాను, ధర్మవరం ప్రజలతో మమేకమవుతాను. ఇక్కడ కష్టాల్లో సుఖాల్లో అండగా ఉంటాను, వాళ్ళల్లో ఒకటిగా ఉంటాను. వాళ్ళ ఆశీర్వాదం నేను కోరుతున్నా, వారి ఆశీర్వాదము వాళ్ళ నమ్మకానికి అనుగుణంగా నేను భవిష్యత్తులో నడుచుకుంటాను. ధర్మవరాన్ని రాబోయే రోజుల్లో ఒక అద్భుతమైన నియోజకవర్గంగా అభివృద్ధిలో అగ్రభాగాన ఉండేలాగా మాత్రం ఊరికే మాటలు చెప్పడం కాదు, నేను కొద్ది చేతల మీద నమ్మే వ్యక్తిని. కాబట్టి రాబోయే రోజుల్లో నా ప్రణాళిక ఏంటి, నేను ఏం చేయబోతున్నాను, ఏది చేయగలను అనే విషయాన్ని ప్రజలకు నేను స్పష్టంగా తీసుకెళ్ళి తర్వాతనే వాళ్ళ ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా కోరుతాను.